Praise lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు పేరిట అనుదినము నూతనంగా మన యేసయ్య మాటలు మనం వింటున్నప్పుడు మన హృదయములో ఆనందము సంతోషం ఉన్నదని ప్రతిదినము కలవర ప్రేమతో ద్వారా నూతనమైన వాగ్దానం మనం అందరం విని సంతోషిస్తున్నాం కదా. ఎన్ని శోధనలు బాధలలో ఉన్నప్పుడు కూడా మన తండ్రి మనతో మాట్లాడి ప్రతి హృదయాన్ని ఆనందంగా సంతోషంగా చేర్చున్న మన యేసయ్యను బట్టి ఈరోజు మనము సంతోషిస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానము యాకోబు పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం, మీరు నానా విధాలైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకునుడి. ఎప్పుడైనా కూడా మనము నానా విధాలైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని మీరు తెలుసుకోవాలి. కాబట్టి మన ప్రభు అంటున్నాడు, మరి నానా శోధనలో మనబడినప్పుడు మీరు సంతోషించి ఆనందించమంటున్నాడు. దేనికి? ఆ శోధనను జయించాలి. మీ దేవుడైనా నా దేవుడైనా యేసయ్య అలాంటి నానా శోధనల నుంచి జయించి లోకములో విజయం పొంది అనేక జనులకు వెలుగున్న గొప్ప దేవుడు శోధనల నుంచి జయించుడు కదా. అయితే మానవుడైన నువ్వు నేను కూడా అలాంటి శోధనలు వచ్చినప్పుడు వెనుక్కు తీక వాటంటి నుంచి సాధించుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి మన ప్రభు చెబుతున్న వాగ్దానం ప్రకారం ఈరోజు ప్రతి కుటుంబంలో శోధనలు లేనట్టు కుటుంబం లేదు. అనేకమైన కుటుంబాలు అనేక రకాలుగా మరి బాధలలో అనేక శోధనలలో మనం పడి ఉన్నప్పటికీ యేసు ప్రభుని ఉదయం లేగానే జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ యొక్క దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే శోధనలు మనము జయించుచున్నామని ప్రభు మనకు చెప్తున్నాడు. అయితే ఈరోజు మరి ఒక మాట అంటున్నాడు, శోధనలో సహించిన వాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తనను ప్రేమించిన వారికి చేసిన వాగ్దానము. ఎవరైతే శోధనలో సాధించి ఆ శోధనలో పడినప్పుడు జయించినప్పుడు, మరి అలాంటి శోధనలో పడినప్పుడు ప్రభు ఏం చేస్తాడు? తనను ప్రేమిస్తానంటున్నాడు. వాగ్దానం చేసిన జీవ కిరీటము అతనికి ఇచ్చానంటున్నాడు. ఈరోజు ఏ బిడ్డ అయితే శోధన నుంచి మరి ప్రభునామములో ఒక సేవ చేసిన సేవకుడు కావచ్చు, విశ్వాసి కావచ్చు, ఎంతో పట్టుదలతో ఆ కుటుంబంలో అనుదినం ప్రార్థన పూర్వకంగా జీవించిన కుటుంబానికి ఆయన చెప్పిన మాట ప్రకారము జీవ కిరీటము నేను ఇస్తానని ఆయన చెప్పినాడు కదా. మరి నానా విధమైన శోధనలు ఉన్నప్పుడు కూడా జీవ కిరీటం మన తండ్రి మనకిచ్చటానికి ఇష్టపడుతున్నాడు. అంతేకాకుండా ఈరోజు అనేక మంది వారి వారి పనులలో కూడా అనేక ఇబ్బందుల్లో ఉంటున్నాం, బాధలలో ఉంటున్నాం. అయితే ప్రభును మనం వదలకుండా ఖచ్చితంగా మనము ఆయన్ను ప్రార్థించేవారుగా, ఆయన వాక్యము చదువుకునేవారుగా, మరి అనుదినము నూతనమైన సంతోషంగా ప్రభును మహిమపరిచే బిడ్డగా ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక శోధనలు జయించుకొని సాయంత్రము మన కుటుంబంలో మరి ఆయన బట్టి ఆయన స్తుతించుకుంటూ ఘనపరుచుకుంటున్నామంటే జీవ కిరీటం వాళ్ళకి తప్పితే మరి ఎవరికి ఉంటుంది? ఖచ్చితంగా వాళ్ళకి జీవ కిరీటము ప్రభు ఇస్తాడు. కాబట్టి ఆ విధమైన ఇస్తాడని నమ్మినట్టి ప్రతి సహోదరి సహోదరుడు ఆ యొక్క శోధనలో వెదరక బెదరక ప్రభునామములో ముందుకు కొనసాగాలని ప్రభు పేరట నేను మనవి చేసుకుంటున్నాను. నూతనమైన వాగ్దానము మనందరికీ ప్రతిదినము దేవుడు ఇస్తున్నాడంటే మనమెంతో అదృష్టవంతులం. మరి అనేక మంది అనేక రకాలుగా ప్రభునామాన్ని బట్టి మరి ఒక్కొక్క విధముగా ఉపమానాలు చెప్పి ఆయన బోధన గురించి బోధించున్నప్పుడు, ఆ బోధన విన్నప్పుడు మీ హృదయంలో ఒక్కొక్క దినము అనేక రకాలమైన సంఖ్యలతో కూడినట్టు సాతాను శోధనలు మన కుటుంబంలో మన మధ్యలో వాడు చిక్కుబాటులతో మాటలతోనే మనలను మోసము చేస్తున్నాడు. అందుకు ఒక మాట చెప్తాడు యాకోబు పత్రికలో మొదటి పత్రికలో 26వ వచనంలో అంటున్నాడు, ఎవడైనా నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకునచో భక్తి గలవాడునని అనుకున్న ఎడల వాని భక్తి వ్యర్థము. ఎవరైనా కూడా దేవుని చిత్తములో ఉండి మరి దేవుని కృపలో ఉండి ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ నోటిని వ్యర్థంగా వాడుకుంటూ ఉంటే అదే ఒక శోధన. ఆ శోధన నుంచి తప్పించుకోవాలి. ఒకవేళ నేను భక్తిపరుణ్ణి భక్తిపరులానని చెప్పి అనుకుంటూ ఆలోచన చేస్తూ కాలము గడుపుకుంటూ జీవించుంటే వారి జీవితం వ్యర్థమంటున్నాడు. వారు జీవ కిరీటం పొందుకోలేరు. ఎందుకంటే ప్రభు చెబుతున్న మాట ప్రకారము ఈరోజు నువ్వు నేను కూడా ఎన్నో పద్ధతులు ఉంటున్నాము, కానీ మన నోటికి కళ్ళము వేసుకోలేని పరిస్థితి వచ్చేది. ఎందుకంటే వాడు శోధిస్తూ ఉంటాడు. ఏ సమయంలో వీరిని ఎంత పాపము చేయరు, కానీ నోటి ద్వారా మోసము చేపిద్దామని, నోటి ద్వారానే వారిని మోసగిద్దామని తనను తానే మోసపిస్తారు. ఆ రోజు కూడా మరి అవును కూడా నోటితోనే కదా ఒక మాట పలుకటం వల్ల, అవ్వ వినటం వల్లనే ఏమైపోయినది, ప్రపంచానికి పాపము వ్యాపించున్నది. కాబట్టి ఈరోజు మనకు కూడా నోటిని భద్రపరచుకోమని మన తండ్రి నోటికి కళ్ళి పెట్టుకోమంటున్నాడు. ఇదే ఒక శోధన. ఈ శోధన నుంచి జయించాలంటే ప్రతి కుటుంబంలో కూడా ఆయన నామములో ఖచ్చితంగా మనము పరిపూర్ణమైన హృదయం కలిగి నానా విధాలైన శోధనలు వచ్చినప్పుడు జయించి వారు ఉండాల. జయించినట్లయితే నువ్వు ఆనందిస్తావు, సంతోషిస్తావు, జీవ కిరీటము నువ్వు నీ కుటుంబంలో అందరూ పొందుకుంటారని ప్రభు చెబుతున్నాడు. పరలోక రాజ్యములో జీవ కిరీటం గురించి నువ్వు నేను ఆలోచన చేయాలి, కానీ భూలోకములో అనేకమైన విద్యల ద్వారాను నీ యొక్క బుద్ధి ద్వారాను ఏమో కిరీటాలు పొందుకోవచ్చు, కానీ పరలోక జీవ కిరీటం పొందుకోవాలంటే మనం అనేక శ్రమల నుంచి తప్పించుకొని దేవుని రాజ్యాన్ని వెతుకువారు ఉండాల. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీరిచ్చిన వాగ్దాన ప్రకారం నాయన మేము అనేకమైన శోధనలలో ఈ యొక్క లోకములో బ్రతుకుచున్నప్పుడు ప్రభువ మమ్మల్ని వాటంటిని కూడా తప్పించుకొని పరలోక రాజ్యం జీవ కిరీటం ఎలా పొందుకోవాలని ప్రతి మనిషి ఆలోచించి జీవించే భాగ్యం దయచేయమని, ప్రతి కుటుంబంలో ఆలోచన కలిగి ఉదయాన వాగ్దాన ప్రకారం చూసే బిడ్డలుగా వాగ్దానం సంతోషించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.